అరుణాచల యాత్రకైతే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడు మనం నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు మాధవి నిలయంలో అయితే ఉన్నామన్నమాట. బాగా అయితే దర్శనాలు అయితే చేపించడం అయితే జరిగింది. శ్రీ పద్మావతి టెంపుల్ అయితే రావడం అయితే జరిగింది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే కాణిపాకం టెంపుల్కి అయితే రావడం అయితే.
ఓం అరుణాచల శివ. శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ గాంగేశ్వర స్వామి వారి దీవెనతో మనం అయితే 31-1-2025 తారీఖున అయితే అరుణాచల యాత్రకు అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఈ యాత్రలో మనం ఏ ఏ టెంపుల్ చూసాము, ఎక్కడ స్టే చేసాము, ఎంత డబ్బులు ఖర్చు అయినది, మేము ఎంత డబ్బులు తీసుకున్నాం అన్నది ప్రతిదీ కూడా మీకు అయితే పూర్తిగా వివరించడం అయితే జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. బస్సులు బయలుదేరేటప్పుడు శ్రీ గాంగేశ్వర స్వామివారి దీవెనలతో, అలాగే ఆంజనేయ స్వామివారి దర్శనం చేసుకుని, అలాగే మా ఊరి గ్రామ దేవత అయినటువంటి గంగానమ్మ తల్లి వారిని దర్శనం చేసుకుని, అలాగే ముండూరు శ్రీ కనకదుర్గమ్మ తల్లి దీవెనలతో ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, ఈ అరుణాచల యాత్ర ఎంతో దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుని అయితే మనం అయితే బయలుదేరడం అయితే జరిగినది. మాతో పాటు ప్రయాణించిన ప్రతి యాత్రికులు కూడా ఈ 40 మందిని పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మీరందరూ సపోర్ట్ చేయడం వల్లే ఈ యాత్ర అయితే ఇంత ఘన విజయం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది మా ఛానల్ తరపున. ఈ యాత్రలో మనం కొంచెం మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. అందరికీ కూడా ఒక water bottle, litre water bottle, అలాగే ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాంప్లిమెంటరీగా అయితే మనం అయితే ఇచ్చామన్నమాట. ఇంకా మన యాత్రలు వచ్చేటప్పటికి మార్చి 2వ తారీఖున అయితే పూరి కోనార్క్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. భోజనాలతో సహా మొత్తం 4001 ఉందండి. 7 క్షేత్రాలు అయితే చూపించడం అయితే జరుగుతుంది. 2 రోజులు అన్నమాట. అది ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే మళ్ళీ అరుణాచల యాత్ర వచ్చేటప్పటికి 6వ తారీఖు నుంచి మళ్ళీ వెళ్ళడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎవరైనా రావాలి అనుకుంటే పూర్తి వివరాలకి సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. ఈసారి మాత్రం ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా యాత్రికులు అయితే రావడం అయితే జరిగిందండి. అందులో ముఖ్యంగా తణుకు నుంచి వచ్చిన నలుగురు, అలాగే విజయవాడ నుంచి వచ్చిన నలుగురు అయితే నేను ఫస్ట్ టైం అయితే వాళ్ళని అయితే చూడడం అయితే జరిగింది. మా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడడం వల్ల, కాంటాక్ట్ అవ్వడం వల్ల వాళ్ళైతే రావడం అయితే జరిగింది. వాళ్ళ మాటల్లో లాస్ట్లో అయితే వీడియో అయితే చూద్దురు. కంపల్సరీ వాళ్ళు ఎంత హ్యాపీ అయ్యారు అన్నది మీకు కూడా తెలుస్తుంది. అలాగే తడికలపూడి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాకు చాలా చాలా ధన్యవాదాలు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఎందుకంటే పూర్తిగా టెంపుల్ మొత్తం అరుణాచల గిరి ప్రదక్షిణ కానీ టెంపుల్ కానీ మొత్తం కూడా ఎంతో చక్కగా అయితే చూపించానని చెప్పడం అయితే జరిగింది. లాస్ట్లో అయితే వాళ్ళ మాటలు కూడా మనం చూద్దాం. మనం తడికలపూడి నుంచి 31వ తారీఖున ఎగ్జాక్ట్గా 5 ఆ టైంకి అయితే బయలుదేరడం అయితే జరిగింది. మనకి విజయవాడ లాస్ట్ పాయింట్. మనకు అక్కడికి వెళ్ళి ఎక్కించుకునేటప్పటికి సుమారుగా 7:30 8 అయితే అయిందనమాట.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు మనం 31వ తారీఖు 1వ నెల 2025 తారీఖున అరుణాచల యాత్రకైతే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేటప్పటికి 5ంటికి అయితే బయలుదేరడం అయితే జరిగింది. మనకి తణుకు, విజయవాడ తర్వాత వచ్చి మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి అయితే మన బస్సు అయితే ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది అనమాట. అదే యాత్రలో మనం చూపించే క్షేత్రాలు తిరుపతి, తర్వాత వచ్చేటప్పటికి కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, గిరి ప్రదక్షిణ, అదే విధంగా కంచీపురంలో విష్ణు కంచి, శివకంచి, కంచి కామాక్షి అమ్మవార్లు అయితే చూపించడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి మనం బయలుదేరి శ్రీకాళహస్తి, విజయవాడ అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. మనం ఈ రోజు తెల్లవారుజాము 4, 4:30 కల్లా మనం అయితే అది తిరుమల శ్రీవారి క్షేత్రానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదే విధంగా టోకెన్లు అయితే తీసుకుని ఉదయాన్నే మనం అయితే పైకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఎన్ని గంటల టైం పట్టుద్ది అన్నది కూడా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది.
అలాగే మనం ఈ రోజు
వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి గుంటూరు టోల్ ప్లాజా దగ్గర అయితే ఆగడం అయితే జరిగింది. మనకి ఇప్పుడు అయితే సుమారుగా ఒక గంటలో అయితే మళ్ళీ భోజనానికి అయితే ఆపడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే మన ఈ తీర్థయాత్రలకి రావాలి అని అనుకున్నారా అయితే MG Raju travels and subscribe అయితే చేసుకోవాల్సిందే కోరుతున్నాను అనమాట. తక్కువ బడ్జెట్, మిడిల్ క్లాస్ బడ్జెట్ లో మన ఈ యాత్రలన్నీ నిర్వహించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుతున్నా. మనం తిరుమల దేవస్థానానికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో అయితే చూద్దాం.
మనం గుంటూరు టోల్ ప్లాజా నుంచి బయలుదేరిన తర్వాత మనకి సుమారుగా మనకి ఒంగోలు దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా మనకైతే ఎటువంటి మంచి హోటల్స్ అయితే కనిపించలేదన్నమాట. అంతా హైవే మీద అయ్యేటప్పటికి హోటల్స్ అయితే మంచి అయితే ఏం లేవండి. మనకున్న తెలిసిన హోటల్స్ ఏమో టైమింగ్ అయితే సరిపోలేదు. అయితే ఎట్టకేలకైతే దగ్గర దగ్గర అయితే ఆ ఒంగోలు దగ్గరలో అయితే ఆపడం అయితే జరిగింది. భోజనాలు చేసిన తర్వాత మనకే బయలుదేరడం అయితే జరిగింది. మన ఇదివరకు నాయుడుపేట నుంచి తిరుపతి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయ్యేదండి. రోడ్లన్నీ చాలా ఇబ్బందికరంగా ఉండేవి. ఇప్పుడైతే మొత్తం రోడ్లన్నీ అయిపోయినాయి అనమాట. అవి ప్రతి ఒక్క రోడ్డు గమనించవచ్చు. మనం బాలాజీ బస్ స్టేషన్లో అయితే శ్రీవారి దర్శనానికి అయితే టోకెన్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇదైతే మరుసటి రోజు 2వ తారీఖు ఉదయం తెల్లవారుజామున 3ంటికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. 2వ తారీఖు అయితే లేట్ అవుతుందని మనం ఉచిత దర్శనానికి సుమోలు మాట్లాడుకుని అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇక్కడ కూడా చాలా అద్భుతం అయితే జరిగింది.
నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు అయితే మాధవి నిలయం దగ్గర శ్రీ శ్రీ బాల గంగానమ్మ దేవాలయం దగ్గర అయితే ఉన్నాం అనమాట. మనం అయితే మాధవి నిలయంలో అయితే ఫ్రెష్ అప్ అయితే అవడం అయితే జరిగింది. ఇప్పుడు అయితే దర్శనాలకు అయితే వెళ్ళడం అయితే మాధవి నిలయంలో అయితే అన్ని ఉచితాలు అనమాట. మొత్తం కూడా మనకైతే లాకర్స్ అయితే ఉంటాయి. అదే విధంగా చేపను తర్వాత వచ్చే దుప్పట్లు కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు, తిరుమల వచ్చినప్పుడు బాలాజీ బస్ స్టాండ్ కి ఎదురుగా ఉన్న మాధవి నిలయానికి అయితే రావాల్సిందిగా మన మాధవి నిలయం ఒకసారి అయితే చూసుకోవచ్చు అనమాట.
ఉన్న మాధవి నిలయానికి వచ్చినట్లయితే మనకి రూమ్స్ దొరకనప్పుడు ఇక్కడైతే అన్ని ఫ్రీగా అయితే దొరకడం అయితే జరుగుతుంది అనమాట. కళ్యాణ కట్ట కూడా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడైతే మనం తీసుకొచ్చిన 40 మంది అయితే ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
ఫ్రెండ్స్, మనకి ఈ మాధవ నిలయంలో లాకర్స్ వచ్చేటప్పటికి పూర్తిగా లాకర్స్ అయితే ఉంటాయి అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు, మొత్తం కూడా ఇవన్నీ కూడా లాకర్స్ అనమాట. మనకి అయితే తాళాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనం అయితే లాక్స్ చేసుకుని మనం అయితే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. సామాన్లు బెడ్ షీట్స్, చేపలు కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. లాకర్స్ ఉన్నంత వరకు అనమాట. నైట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఈ మాధవి నిలయంలో 40 మంది కూడా ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. అక్కడ దర్శనాలు 1 అవర్లోనే దర్శనాలు అయితే పూర్తయినాయి.
నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే తిరుమల దివ్యక్షేత్రంలో అయితే ఉన్నాం అనమాట. మనకి దర్శనాలు ఎలా జరిగినాయి, ఎంత టైంలో అయితే జరిగినాయి ఒకసారి వీళ్ళ మాటలోనే మన యాత్రికులతోనే మాట్లాడదామండి. ఏమండి, మనకి ఈ రోజు అరుణాచల యాత్రలో మనం ఫస్ట్ రోజు తిరుమలకి అయితే రావడం అయితే జరిగింది కదండి. మీకు ఇక్కడ తిరుమల దివ్యక్షేత్రంలో మీకు ఎంతసేపులో దర్శనాలు అయినాయండి? గంటలో జరిగినాయి. మనం ఎగ్జాక్ట్గా నిన్న సాయంత్రం 6-5ంటికి బయలుదేరాం కదండి. ఈరోజు ఉదయం 11 గంటలకల్లా దర్శనాలు పూర్తి అయిపోయినాయి. ఓకే అండి, అందరూ thank you. So MG Raju channels మాత్రం సపోర్ట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మన ఈ అరుణాచల యాత్రలో అయితే మనం ఈ రోజు అయితే ఫస్ట్ రోజులో మన తిరుమల దివ్యక్షేత్రానికి అయితే రావడం అయితే జరిగింది. మనం ఉదయం వచ్చేటప్పటికి తెల్లవారుజామున 4ంటికి అయితే రావడం అయితే జరిగింది. అదే విధంగా అక్కడ నుంచి మనకి ఉచిత దర్శనానికి అయితే మనం అయితే వెళ్ళడం అయితే జరిగింది. మాకు అయితే అయిందనమాట. ఎలా జరిగింది ఏంటంటే ప్రతి కూడా వీడియో అయితే పూర్తిగా రావడం అయితే జరిగింది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన యాత్రికులే వీళ్ళు అసలు మనకి ఏంటంటే ప్రజెంట్ అయితే వీళ్ళు ఫస్ట్ టైం అంటే నా యాత్రకు రావడం. అదే విధంగా వీళ్ళు యూట్యూబ్ చూసి మనకైతే కాంటాక్ట్ అవ్వడం అయితే జరిగింది. వీళ్ళు
తిరుమలలో దర్శనాలు ఎంతో అద్భుతంగా చాలా తొందరగా అయితే దర్శనాలు అయితే అవడం అయితే జరిగింది. మనం 11 గంటలకల్లా బయటకు వచ్చి ఇలా అన్నదాన కార్యక్రమానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఎంతోమంది ఆకలి తీరుస్తున్న వెంగమాంబ అన్నదాన సత్రానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఈ 40 మంది కూడా వెంగమాంబ అన్నదాన సత్రంలో భోజనాలన్నీ చేసిన తర్వాత మనం అయితే అనంతరం కిందకైతే బస్సుల దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. తిరుమల దివ్యక్షేత్రం నుంచి మనం కిందకి దిగే మార్గంలో ఎంతో అద్భుతమైన దృశ్యాలు మనకి కనులు విందుగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మధ్యదారిలో శ్రీ ఆంజనేయ స్వామివారి విగ్రహం అయితే మనకైతే ఆపడం అయితే జరిగింది. ఇక్కడ ఈ స్వామివారి దగ్గర గంటలు అయితే కట్టడం అయితే జరిగింది. అది మీరు కూడా చూసినట్లయితే ఒక కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. ఈ స్వామివారి దర్శనం అనంతరం మనం అయితే కిందకైతే రావడం అయితే జరిగింది. మనం ఆర్చి దగ్గర గరుత్మంతుడి విగ్రహం అయితే దాటడం అయితే జరిగింది. బస్సుల దగ్గరికి అయితే వెళ్ళిపోయాం.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వచ్చేటప్పటికి తిరుమల దేవస్థానంలో మన కింద నుంచి అయితే బస్సులు, మన ప్రైవేట్ ట్రావెల్ బస్సులు అయితే వెళ్ళనివ్వరు కదండి. మనకైతే ఇప్పుడు ప్రైవేట్ సుమోలు అయితే మేము మాట్లాడుకోవడం అయితే జరిగింది. మాకు చాలా బాగా అయితే దర్శనాలు అయితే చేపించడం అయితే జరిగింది. అతని మాటలో అతని ఫోన్ నెంబరు అతను మాట్లాడడం విందాం. చాలా సీనియర్ డ్రైవర్ అనమాట. ఒకసారి అయితే మా అన్న, మీ పేరు?
శ్రీనివాసు.
శ్రీనివాసులు. మీరు ఎప్పటి నుంచి ఇది తోలుతున్నారు ఇక్కడ?
94 నుంచి.
94 నుంచి. మొత్తం యాత్రలన్నీ కూడా మీకు అన్నీ అవపోసనే ఈ చుట్టుపక్కల మొత్తం.
అంటే మేము దగ్గరుండి
కానీ ఒకటండి, మొత్తం సెల్ ఫోన్ కానీ తర్వాత వచ్చేటప్పటికి మొత్తం లగేజ్ కానీ చాలా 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 భద్రతగా అయితే చూసుకోవడం అయితే జరిగింది. అది మేము క్లియర్గా అయితే చూసాము. కంపల్సరీ ఈ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాన్ని బట్టి మీరు కంపల్సరీ ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఒకవేళ వెహికల్ కావాలంటే మనోడి నెంబర్ అయితే తీసుకోవచ్చు అనమాట. నెంబర్ చెప్పనా?
9949274189 Srinivas.
శ్రీనివాసులు అండి. కంపల్సరీ ఇదిగో అన్న అక్కడే ఉంటాడు అనమాట. కింద ఒకసారి బాలాజీ బస్ స్టాండ్ ఉంది కదండి, బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా వెహికల్ 10 మంది వచ్చినట్లయితే కంపల్సరీ అన్ననైతే కంపల్సరీ, ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళైతే ఎక్కడ ఏది ఉన్నది అన్నది క్లియర్గా దగ్గరుండి మాకు అక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నడిచే పని లేకుండా అయితే తీసుకెళ్ళి తీసుకురావడం అయితే జరిగింది.
దగ్గరుండి.
మేము మొత్తం అయితే 4 5 అయితే పెట్టడం అయితే జరిగింది అనమాట. Thank you so much అండి. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సింది కోరుచున్నాం.
నమస్తే ఫ్రెండ్స్, మనం తిరుమల దేవస్థానంలో అయితే దర్శనాలు అన్ని పూర్తి చేసుకుని శ్రీ పద్మావతి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడైతే శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూసి ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
అయితే
అయితే 3:40 అయితే టైం అయితే అవడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనం అయితే కాణిపాకం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తులు అయితే ఇక్కడ అవుట్ పాసింగ్ అయితే నేనైతే ఉన్నాను అనమాట, ప్రతి ఒక్కరిని అయితే తీసుకెళ్ళడానికి. అదే విధంగా మనతో పాటు ఇలా తీర్థయాత్రలకి రావాలనుకుంటున్నారా అయితే పూర్తి వివరాలకి MG Raju travels and subscribe చేసుకున్నట్లయితే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన నెంబర్ అయితే ఫోన్ నెంబర్ అయితే కాంటాక్ట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకి మిడిల్ క్లాస్ బడ్జెట్లో అయితే మనం అయితే ఈ తీర్థయాత్రలు అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు రావాల్సిందిగా కోరుతున్నాను. ఓం నమః శివాయ, ఓం అరుణాచల శివ, ఓం నమో వెంకటేశ్వర. తిరుమల దివ్యక్షేత్రం నుంచి అయితే దర్శనాలు చేసుకుని అలాగే పద్మావతి అమ్మవారి టెంపుల్ అయితే దర్శనం చేసుకుని కాణిపాకం టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా 6 అయితే అవుతుంది అనమాట. 6 అయితే అవుతుంది. దగ్గరలో అయితే ఇలా బ్రిడ్జీలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. సౌండ్ అయితే అబ్జర్వేషన్ చేయండి. ఆర్ను కొట్టు. ఓం అరుణాచల శివ శ్రీ. ఇప్పుడైతే మనం అయితే కాణిపాకం అయితే రావడం అయితే జరిగింది. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే కాణిపాకం టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే వస్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే మనకి ఈ రోజు మనకి ఉదయం తెల్లవారుజామున అయితే మనకి తిరుపతి అయితే రావడం అయితే జరిగింది. అక్కడ దర్శనాలు మనకి 11 గంటలకల్లా దర్శనాలు అన్నీ పూర్తయినాయి అనమాట. తర్వాత అనంతరం వచ్చేటప్పటికి కిందకైతే రావడం అయితే జరిగింది. పద్మావతి అమ్మవారి టెంపుల్ అయితే దర్శనం అయితే
చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం కాణిపాకం టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ 40 మంది మనకు వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రజెంట్ కానీ శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ యాత్రలో వచ్చిన ప్రతి భక్తులు కూడా మన ఎంతో ధన్యవాదాలు అయితే తెలియపరచుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన యాత్రలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎలా జరిగినాయి అన్నది వాళ్ళ మాటలోనే విందామండి. ఇప్పుడు ప్రజెంట్ ఏమండి, మీకు మనకి తిరుమల దేవస్థానంలో మీకు దర్శనాలు ఎలా జరిగినాయి ఒక మీ మాటలో చెప్పాల్సిందిగా కోరుచున్నానండి. అంతా పర్ఫెక్ట్గా జరిగిందండి. మీకు సుమారుగా ఎన్ని గంటల్లో దర్శనం అయిందండి తిరుపతి? 12:00కల్లా దర్శనం అయిపోయింది. తర్వాత నెక్స్ట్ పద్మావతి టెంపుల్కి వెళ్ళామండి. తర్వాత ఇప్పుడు కాణిపాకం టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. మా ఛానల్ని ఇలాగే సబ్స్క్రైబ్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. మా సేవలన్నీ మీకు అందరికీ పర్ఫెక్ట్గా నచ్చినాయి కదండి. అందరికీ సజెషన్ చేస్తారుగా. ఓకే అండి, okay, thank you so much.
ఈ అరుణాచల యాత్రలో శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో ఆ స్వామివారి దర్శనం ఎంతో అద్భుతంగా జరిగింది. మనం మొదటి రోజు మాత్రం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం, అలాగే పద్మావతి అమ్మవారి టెంపుల్ దర్శనం, అలాగే శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దర్శనాలు పూర్తి చేసుకోవడం అయితే జరిగినది.
ఓం అరుణాచల శివ. మన ఈ అరుణాచల యాత్రలో మనం రెండో రోజులు అయితే ఉన్నాం అనమాట. మనం వచ్చేటప్పటికి రాత్రి వచ్చేటప్పటికి కాణిపాకం క్షేత్రంలో అయితే మనం దర్శనాలన్నీ చేసుకుని ఇక్కడ ఉచిత డార్మేటరీ అయితే ఉన్నదనమాట. మన 40 మంది కూడా ఇక్కడైతే స్టే అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తెల్లవారుజామున 4 గంటలకైతే అందరూ కూడా లేవడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడి నుంచి మనం అయితే గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ డార్మేటరీ ఎలా ఉన్నది ఏంటన్నది కూడా మనం అయితే వీడియోలో అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. మనతో పాటు వస్తే ఇలాంటి ఫెసిలిటీస్ అయితే ఉండడం అయితే జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా అది కూడా గమనించాల్సింది కూడా. అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెలలో వచ్చేటప్పటికి మనకి అరుణాచల యాత్ర, పూరి కోనార్క యాత్ర, అలాగే మనకు ఇంకా వచ్చేటప్పటికి శ్రీశైలం యాత్రలు అయితే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా మార్చి నెలలో కాశీ యాత్ర, అలాగే కాశీ అయోధ్య యాత్ర మరియు రామేశ్వర యాత్రలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం ఈ లోపలికి వెళ్ళి డార్మేటరీ ఎలా ఉందన్నది అయితే క్లియర్గా అయితే చూసేద్దాం. ఉచిత మినరల్ వాటర్ కూడా ఉన్నదనమాట. ఇదిగోండి, అయితే మనం అయితే చూసుకోవచ్చు. శ్రీ సిద్ధి వినాయక జలప్రసాదం అయితే ఉన్నదనమాట. ఒకసారి అయితే మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా అయితే ఉన్నదనమాట. ఎంతమంది వచ్చినా కూడా మనకైతే వెహికల్స్ అయితే పెట్టుకోవడానికి అయితే ఉన్నది. చెప్పులు అయితే కంపల్సరీ బయటే చెప్పాలన్నమాట. తాళాలు కానీ తెచ్చుకున్నట్టయితే లాక్ చేసుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ ఇది వరకు ఉచితంగా ఇచ్చేవాళ్ళు అంటండి లాక్స్ కూడా. అవి ఏంటంటే తాళాలు వేసేసి బీగాలు అయితే పట్టుకుని, అంటే తాళాలు పట్టుకుని వెళ్ళిపోయేవారు. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఈ దేవాదాయ శాఖ వారు అయితే ఈ విషయాన్ని అయితే తెలియపరచడం అయితే జరుగుతుంది. వాళ్ళ ఇబ్బంది పడడం వల్ల ఇలా ఓపెన్ బాక్సెస్ అయితే పెట్టడం అయితే జరిగింది.
ఈ అరుణాచల యాత్రలో మొదటి రోజు మనం ఏ ఏ టెంపుల్ అన్ని చూసామన్నది ప్రతిదీ కూడా ఈ వీడియో రూపేణా చిత్రీకరించి పెట్టడం అయితే జరిగింది. రెండో రోజు గోల్డెన్ టెంపుల్, అరుణాచలం టెంపుల్ అయితే పూర్తిగా వీడియో అయితే తీసి పెట్టడం అయితే జరుగుద్ది. అది నెక్స్ట్ వీడియో అయితే రావడం అయితే జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. మేము ఎన్ని క్షేత్రాలు చూపించామన్నది కూడా మీకు క్లియర్గా లాస్ట్లో అయితే వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోలన్నీ చూడాల్సిందిగా కోరుచున్నాను.